ప్రేమ అదో మధురమైన బంధం. ఏళ్లు గడుస్తున్నా నిత్య యవ్వనంగా ఉండే శాశ్వతమైన అనుబంధం. అలాంటి తమ ప్రేమ బంధాన్ని తాజాగా పెళ్లిపీట లెక్కించారు Kollywood love birds Varalakshmi Sarath Kumar, Nikolai Sachdev. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 14 ఏళ్లు గాఢమైన ప్రేమ బంధం వీరిది. ఈ నేపథ్యంలో సత్యదేవికి ఇదివరకే వివాహమైంది. ఆమె పేరు కవిత. అవి 2011వ సంవత్సరం అమెరికాలోని కాలిఫోర్నియా సిటీలో మిస్ గ్లోబ్ 2011 అనే అందాల పోటీలు జరుగుతున్నాయి. ప్రపంచ నలుమూలల నుంచి, వివిధ దేశాల నుంచి అమ్మాయిలు ఆ అందాల పోటీల్లో పాల్గొన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 39 మంది అంతర్జాతీయ స్థాయి అందాల రాణులు ఆ కాంటెస్ట్ లో పాల్గొన్నారు. ఆ పోటీలో కవిత అని అందాల రాణి టైటిల్ ను గెలుచుకుంది. భారతదేశంలోని ముంబైకి చెందిన కవిత ఆ ఏడాది మిస్ గ్లోబ్ అని టైటిల్ ను గెలుచుకుంది. ఆ అందాల రాణి ఎవరూ కాదు, 2024వ సంవత్సరం జూలై 2వ తారీఖున varalakshmisarathkumar గారి పెళ్లి జరిగింది కదా. nicholaisachdev అనే వ్యాపారవేత్తను ఆమె పెళ్లి చేసుకుంది కదా. ఆ nicholaisachdev గారి మొదటి భార్యే ఈ అందాల రాణి కవిత. ఆమె పెళ్ళైన తర్వాతే, ఓ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాతే ఆమె అందాల పోటీలో పాల్గొన్నారు. మోడల్గా కొత్త జీవితాన్ని ప్రారంభించారు. నా భర్త వల్లే ఈ స్థాయికి చేరుకున్నాను, నా భర్తే నన్ను అందాల పోటీలకు పంపించారు, నువ్వు చాలా బాగుంటావు కదా, నీ అంత అందగత్తే ఇంకెవరూ లేరు కదా అంటూ మా అత్తయ్యే ఆ అందాల పోటీలకు వెళ్ళమని మొట్టమొదటిసారిగా నన్ను ఎంకరేజ్ చేశారు. నా భర్త నన్ను అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు అంటూ ఆనాడు భర్త గురించి అంతంత గొప్పలు చెప్పిన kavitasachdev అసలు నికోలవ్కు ఎందుకు విడాకులు ఇవ్వాల్సి వచ్చింది, అసలు ఆమె ఎవరు, ఆమె గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 2011వ సంవత్సరంలో మిస్ గ్లోబ్ అనే టైటిల్ ని సొంతం చేసుకున్నాక kavitasachdev పలు పత్రికల్లో ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆమె తన గతం గురించి, నికోలవ్తో పెళ్లి గురించి, ఆ తర్వాత అందాల పోటీలకు వెళ్లడం గురించి క్లారిటీగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. మాది అస్సాం రాష్ట్రంలోని ఓ మారుమూల గ్రామం. మా నాన్న ఓ రీసెర్చ్ సైంటిస్ట్. నాకు అన్నయ్య, ఇద్దరు చెల్లెలు ఉన్నారు. మీ మొత్తం నలుగురం. ఇంటర్మీడియట్ వరకు ఎలాగోలా అస్సాంలో చదువుకున్నాను. యావరేజ్ స్టూడెంట్నే కానీ పరీక్షల్లో ఏనాడు ఫెయిల్ అవ్వలేదు. అందుకు మా నాన్న కూడా మా పట్ల చాలా కేరింగ్తో ఉండేవారు. నా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నత చదువుల కోసం ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. నేను కూడా ఢిల్లీకి వెళ్తాను అంటూ మా నాన్నకు చెప్పాను. కానీ మా నాన్న ఒప్పుకోలేదు. ఢిల్లీ అనేది అమ్మాయిలకు సేఫ్ కాదు, అక్కడ మన లాంటి వాళ్ళు ఉండలేరు అంటూ మా నాన్న భయపడేవారు. చివరకు చాలా చాలా ఆలోచించి ముంబైలో నన్ను చదివించాలని డిసైడ్ అయ్యారు. నాతో పాటు రైల్లో ముంబైకి వచ్చారు. ఓ వారం రోజుల పాటు ఓ హోటల్లో ఉండి మరీ ముంబై అంతా నన్ను తిప్పారు. సిటీ అంతా చూపించారు. ఆ తర్వాత ముంబై అనేది సేఫ్ సిటీ అని మా నాన్నకు అనిపించింది. ముంబైలోని సోఫియా కాలేజ్ అని ఒకటి చాలా ఫేమస్, అమ్మాయిలకు మాత్రమే ప్రత్యేకంగా ఉండేది. అందులో నన్ను చేర్పించారు. అన్ని జాగ్రత్తలు చెప్పి ఆయన అస్సాం తిరిగి వెళ్లిపోయారు. అది 1999వ సంవత్సరం. అప్పుడు నా వయసు 18 ఏళ్లు. అలా నా స్టడీ కెరియర్ ముంబైలో ప్రారంభమైంది. నా 21 ఏళ్ల వయసులో నా డిగ్రీ పూర్తయింది. నా ఫ్రెండ్స్ అందరూ ఏవేవో జాబ్ ప్రయత్నాల్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఓ రోజు హాస్టల్లో స్నేహితురాలు చీర కట్టుకుని రెడీ అయింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే ఇంటర్వ్యూకు అని చెప్పింది. ఆ జాబ్ ఏంటని ఆరా తీస్తే హెయిర్ హోస్టెస్ అనే జాబ్ చెప్పింది. ఇదేదో బాగుందని అనిపించి నేను వస్తానని చెప్పాను. తనలాగే నేను కూడా రెడీ అయ్యాను. హెయిర్ హోస్టెస్ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. నా అదృష్టం ఏమో కానీ నేను ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. మా నాన్నతో చెప్తే కంగ్రాట్స్ చెప్తూ ఆశీర్వదించారు. అలా హెయిర్ హోస్టెస్ గా నా జాబ్ జర్నీ ప్రారంభమైంది. ఓ ప్రయాణికుడిగా అనుకోకుండా విమానం ఎక్కిన వ్యక్తితోనే మా పరిచయమే మా మధ్య ప్రేమగా మారింది. ఆ తర్వాత పెళ్లిదాకా దారితీసింది. అతని వ్యక్తిత్వం నచ్చింది, మాట తీరు నచ్చింది, మన అనుకున్న వాళ్ళ పట్ల నికోలై చూపించే కన్సర్న్ నచ్చింది. ఆ రోజు నుంచి నికోలైతో మా ఫ్రెండ్షిప్ జర్నీ స్టార్ట్ అయింది. నేను ప్రపోజ్ చేయడం, నా ప్రపోజల్ను యాక్సెప్ట్ చేయడం వెంట వెంటనే జరిగిపోయాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా పెద్దగా అభ్యంతరం పెట్టలేదు. నాకు 24 ఏళ్ల వయసులో అంటే 2005వ సంవత్సరంలో మాకు పెళ్ళయింది. మాకు పెళ్ళైన తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేశాను. నన్ను ప్రేమగా చూసుకుని నా భర్తను వదిలి వెళ్లడం నాకు ఇష్టం లేదు. అందుకే ఉద్యోగానికి రాజీనామా చేశాను. నా భర్తకు ఆర్ట్స్ గ్యాలరీ ఉండేది. ఆ కంపెనీలో పనిలో సాయం చేసేదాన్ని. పెళ్ళైన ఏడాదికి మాకు పాప పుట్టింది. ఆ తర్వాత ఆ పాపే లోకంగా మారిపోయింది. పిల్లలు పుట్టిన తర్వాత ఏ తల్లైనా లావ్ అవ్వడం అనేది సహజం. అత్తయ్య సలహాతో యోగా చేయడం స్టార్ట్ చేశాను. బరువు తగ్గేలా డైట్ ను ఫాలో అయ్యేదాన్ని. కొద్ది నెలల్లోనే నాలో ఊహించని మార్పు వచ్చింది. ఎందుకు అనిపించిందో ఏమో కానీ మా అత్తయ్య ఓ మెరుపు లాంటి ఆలోచన చేసింది. నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, మోడల్ అవ్వాలని అనిపించలేదా? ఎప్పుడూ ట్రై చేయలేదా? ఇప్పుడొకసారి ట్రై చేసి చూడరాదు అని అనేసరికి నాలో ఆలోచన వచ్చింది. ఇదే విషయాన్ని మా అత్తమ్మ నికోలాయ్కి చెప్పింది. ఆయనైతే ఎగిరి గంతేసినంత పని చేశారు. వావ్, సూపర్ ఐడియా అంటూ నాలో ఉత్తేజాన్ని నింపారు. ఆయనే స్వయంగా కొన్ని ఫోటోలను నావి సెలెక్ట్ చేసి పెట్టారు. ఇది జరిగింది 2010వ సంవత్సరం. మిస్ గ్లాడ్ ర్యాంక్స్ 2010 అనే కాంటెస్ట్ జరుగుతుంది. ఆ పోటీలకు నా ఫోటోలను ఆయనే పంపించారు. 2011 సంవత్సరంలో జరిగిన మిస్ గ్లో పోటీల్లో నేను విన్నర్ గా నిలిచాను. ఇక నా భర్త ఆనందానికైతే అంతే ఉండేది కాదు. ఆ తర్వాతే మోడల్ గా నా కొత్త జర్నీ మొదలైంది. నా వరుస విజయాలకు నా భర్తే కారణం. ఓ వైపు బిజినెస్ చూసుకునేవారు, ఇంట్లో పాపను కూడా చూసుకునేవారు. నేను బిజీగా ఉన్న సమయంలో నా పాప సంరక్షణను ఆయనే దగ్గరుండి మరి చూసుకునేవారు. కట్ చేస్తే అంత గొప్పగా చెప్పిన భర్తకే ఆమె విడాకులిచ్చింది. మోడల్ గా కెరీర్ పీక్స్ లోకి వెళ్లిపోవడం, ఇటు భర్తతో దూరం పెరగడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న కలతలు వచ్చాయి. 2017 సంవత్సరంలో వీరిద్దరూ పరస్పరం అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. వీరిద్దరికి ఓ కూతురు కూడా ఉందని మనం చెప్పుకున్నాం కదా. ఆమెకు ఇప్పుడు అక్షరాల 18 సంవత్సరాలు. అథ్లెట్ లో ఛాంపియన్ కూడా.
తల్లి దగ్గర కొన్నాళ్ళు, తండ్రి దగ్గర మరికొన్నాళ్ళు ఉంటుంది. కవితతో విడాకులు తీసుకున్న 2-3 ఏళ్ల తర్వాతే నికోలాయ్తో varalakshmisarathkumar ప్రేమ మొదలైంది. అతడికి 41 ఏళ్ల వయసు, ఆమెకు ఇప్పుడు 38 ఏళ్ల వయసు. వ్యక్తి మంచివాడు కావడంతో, మనసున్నవాడు అని ఆమెకు అనిపించడంతో బయట వాళ్ళు ఏమనుకున్నా సరే ఆమె పట్టించుకోలేదు. అందరి అంగీకారంతోనే అందరినీ ఒప్పించి చివరకు తన మనసుకు నచ్చిన వాడినే మనువాడింది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటే అయినా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి వరలక్ష్మి గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.